ఆటో వాళ్ళకి అది కూడా ప్రాబ్లం. ఆటో ఆయనకు లేకపోతే లాస్ట్ ఎవరి నెత్తి మీద పడుతుంది?
ఇబ్బంది అవుతుంది కదా మేడం.
ఓల్డ్ ఏజ్ ఓల్డ్ ఏజ్ దొంగతనాలు అవుతున్నాయి ఏమన్నా?
old age వాళ్ళకి చాలా చాలా అవుతున్నాయి మేడం.
పిక్ పాకెటింగ్
సెల్ ఫోన్లు ఇప్పుడు మగవాళ్ళ కంటే ఎక్కువ రన్నింగ్ లో వాళ్ళు ఎక్కువ.
మేడం, వెనకకెళ్ళి ఎక్కువద్దంటే ఎందుకని చెప్తారు. మేము ముందు పోయి టికెట్లు ఇచ్చినాక వెనకకెళ్ళి ఉరికిస్తారు. రెగ్యులర్ గా ఎక్కే వాళ్ళు, పని పాట లేకుండా ఎక్కే వాళ్ళు దొంగతనాలు చేసి మీరు ఐడెంటిఫై చేయరా?
చాలా మంది ఉన్నారు మేడం, కానీ మేము అంతమంది టికెట్ ఇచ్చేసరికి వాళ్ళు అయినా మేము ఏమనగలుగుతాం మేడం వాళ్ళని?
మీ పని ఎప్పుడు పోలేదా? మీ పని
పోయినా కానీ మేము ఏం చేయగలుగుతాం మేడం? వాళ్ళు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. మీరు ఎందుకు ఈ విధంగా అయితే అనలేం మేడం.
అందుకు సంబంధించి ఇబ్రహీంపట్నం డివిజన్లో అన్ని places, important junctions, bus depots, rallies అయ్యే ప్రాంతాలు ఇవన్నీ మానిటర్ చేసుకోవడం జరిగింది. ఫుట్ ర్యాలీస్ ఇవన్నీ కూడా అన్ని పార్టీస్ సంఘీభావం తెలియజేస్తున్నారు. తర్వాత షాప్స్ కూడా స్వచ్ఛందంగా క్లోజ్ చేసుకున్నారు. స్కూల్స్, కాలేజెస్కి కూడా అన్ని అన్నిటికీ హాలిడేస్ ఇవ్వడం జరిగింది. అంత ప్రశాంతంగా నడుస్తుంది బంద్ అంతా. ఇప్పుడు బస్ డిపో కూడా నేను ఇక్కడ వచ్చి వీళ్ళతోటి డ్రైవర్స్, డిపో మేనేజర్, కండక్టర్స్ తోటి కూడా మాట్లాడడం జరిగింది. అంత ప్రశాంతంగా జరుగుతుంది. Thank you.